కేటీఆర్ ఫామ్లో ఫామ్ హౌజులలోనే, కేసీఆర్ ఫామ్ హౌజులలోనే, తర్వాత వాళ్ళ బిడ్డ ఏదో ఆమె ఆమెకి ఇంట్లో తగాద ఏదో ఉంది, ఆమె అదేంది పట్టు చీరలు అనేది తగలబెట్టుకుందేమో, ఒక అదేంది మామూలు చీరలని కట్టుకొని ప్రజల మధ్యలోకి వస్తుంది. అవి ఒక్కటి కూడా ఏమి ఐదు వందలు రెండు వందల చీరలు కాదు, వేల వేల రూపాయలు కలిగిన ఖరీదైన చీరలే అవి. ఒక్కొక్క జాకెటు వేల రూపాయల జాకెటే, బోటిక్ బ్లౌజులు అవి. ఏమమ్మా సత్యమ్మ, పుల్లమ్మ, మల్లెమ్మ, మారమ్మ, అనితలు, కవితలు కుట్టిన జాకెట్లు కావయి. నువ్వు అంతంత ఖరీదైన జీవితం, ఖరీదైన నీ ఉనికిని కాపాడుకోవడం కోసం నువ్వు బయలుదేరినావు. నువ్వు మా బీసీలకు ప్రతినిధివి కావు, మా బీసీ మహిళలకు ప్రతినిధి కావు, సబ్బండ ప్రజలకు ప్రతినిధివి కావు. మీ కుటుంబాలు దొంగలు. మీ రెండు రాజ రెండు పార్టీలు, అదే అటు కేసీఆర్ పార్టీ అయినా, ఇవాళ ఉన్నటువంటి ఈ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీలైనా, తర్వాత ఇవన్నీ కేంద్రం ఆడించినటువంటి ఆటలు, వీళ్ళు పావులు చదరంగంలో ఉన్నటువంటి వాళ్ళే. ఇవాళ ఇవాళ మేము బ పనులు చేసుకుంటున్నాం, వృత్తి మహిళలం పనులు చేసుకొని మేము బయటికి వెళ్తున్నాం. మాకు ఆర్థిక వనరు ఎంతో కష్టమైంది. మరి నీకు ఏ వృత్తి లేని దానివి నిప్పై మండుతా అగ్గై, నువ్వు అసలు నిప్పే ఏం మండుతావు? నీ కాడ ఏం నిప్పు ఉందని మండుతావు? నీ కాడ ఉందేంటిది? సాంస్కృతిక నేపథ్యం ఉందా ఆమె జీవితానికి? లేదు కదా. ఆమె ఏదన్నా చెప్పుకోవడానికి సాంస్కృతిక పోరాటం రూపం ఏమైనా ఉందా? లేదు కదా. కవితకి ఏ ఏముంది? వాళ్ళ మూలాలు ఎక్కడివి? బీహార్ మూలాలు. బీహార్కి వెళ్ళిపోండి మీరు. బీహార్ మూలాలతో కలిగిన ఈమె నిప్పు ఏమండుతా, అగ్గేమండుతా? నువ్వేం కొలిం పెట్టినావు? నువ్వెవరికి అదేంది ఉత్పత్తులకు మూలమైనవు? ఆరుగాలం ముందు అరకలు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంది? తర్వాత సబ్బండ వృత్తులకు సంబంధించిన ప్రతీకలు నీలో లేవు. నువ్వు దోచుకోవడానికి వచ్చినావు. లిక్కర్ స్కామును అదేంది లిక్కర్ స్కామును చేసి తిహార్ జైల్లో జైలు జీవితాన్ని అనుభవించిన నువ్వు మా ప్రజల మధ్యలో మాయన మచ్చగా మిగలడానికి ఏమి లేదు నీకు. అదేంది తమిళనాడు జయలలిత ఉంది కదా, ఆ జయలలిత తరహాలో నువ్వు ఎప్పటికవ్వవు. ఆమె స్కామ్ చేసి ఈమె స్కామ్ అనుకుంటుంది, కానీ ఆమె చేసినటువంటి అనేకమైన మంచి పనులు ఉన్నాయి. ఆ మంచి పనులకు నీకు అసలు పోలికనే లేదు. నువ్వు నువ్వు నీ మొట్టమొదలు నువ్వు తిరగాలంటే జాగృతి జాగృతి తరపున నువ్వు తిరగాలి అని అంటే ఇప్పుడు రేపు ఇక్కడికి రా, విగ్రహం కూల్చకుండా నువ్వు ఆడ ధర్నా చేయాలి, జాగృతి అధ్యక్షురాలు ఆడ ధర్నా చేయాలి, నీదేందో అర్థమవుతుంది.